ఇక మా పిల్లలు కూడా కూలి పనే చేయాలా? ఇంక మనం ఎప్పుడు కూలిగానే పుట్టాలా, కూలిగానే చావాలా? అందు గురించి ఈ కూలి బిడ్డ BIGGBOSS పోవాలి, గెలవాలి, కప్పు కొట్టాలి, ఆ తర్వాత నెక్స్ట్ సినిమా హీరో కావాలని చెప్పేసి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నా కృష్ణకాంత్ పార్క్ పార్క్ కాడ.
అంటే ఇక్కడ నిరాహార దీక్ష చేస్తే నీకు ఛాన్స్ ఇచ్చేస్తారా?
కూలి బిడ్డల సపోర్ట్ కావాలి. Bigg Boss Bigg Boss winner అయితే కూలి బిడ్డలకు ఎట్లా ఉంటది చెప్పను, లీక్ చేయొద్దంట, ఏం చేస్తాం అనేది లీక్ చేయొద్దంట నాకు BIGGBOSS వాళ్ళు చెప్పారు.
ఆ, ఆ, ఉమ్,
అంటే పోయిన సంవత్సరం నేను అడిగితే చెప్పారు, అందు గురించి ఇప్పుడే లీక్ చేయను.
ఓకే. అంటే అంతకుముందు రైతు బిడ్డ, ఇప్పుడు కూలి బిడ్డ.
అంతే కదా బేటా, అంతే కదా భయ్యా, అంతే కదా, తప్పేముంది భయ్యా. ఇప్పుడు మనం ఫేక్ కాదు కదా, పోయి ఎంక్వైరీ చేసుకోండి, చేసుకొని కూలి బిడ్డ కాదు అని చెప్తే రిజెక్ట్ చేయండి.
ఉమ్,
నేను అనేది అది.
అంతేనా?
ఇప్పుడు మన ఇప్పుడు మన ఆంధ్ర వాళ్ళకి, మన తెలంగాణ వాళ్ళకి, మన తెలుగు వాళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా ఆ హిందీ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, తమిళ వాళ్ళకి, మలయాళం వాళ్ళకి, కన్నడ వాళ్ళకి BIGGBOSS వాళ్ళు అవకాశం అవకాశం ఇస్తారు భయ్యా.
ఉమ్,
ఆ మరి మన మన ఆంధ్ర వాళ్ళు ఎక్కడ పోవాలి భయ్యా? ఆ మన తెలంగాణ వాళ్ళు ఎక్కడ పోవాలా?
ఉమ్, అవును.
మన తెలుగు BIGGBOSS కదా చూసేది ఎవరు? తెలుగు వాళ్ళ, ఆంధ్ర వాళ్ళ?
మళ్ళీ కన్నడ వాళ్ళని కూడా చూసి తీసుకుంటారు కదా.
ఆంధ్ర ఆంధ్ర తెలంగాణ వాళ్ళ కదా చూసేది.
అవును, అవును,
మరి డబ్బులు ఎవరు? ఇప్పుడు అమ్మాయి చేసిన కష్టం ఎవరికి ఎవరికి చెందాలంటే పిల్లలకు చెందాలి, అవునా కదా?
అవును,
మరి వాళ్ళ సొమ్ము మన మన ఆంధ్ర వాళ్ళకు, మన తెలంగాణకు చెందాలి కదా. వాళ్ళు హిందీ వాళ్ళు, ఇంగ్లీష్ వాళ్ళు, కన్నడ వాళ్ళు, ఆ మలయాళం వాళ్ళు, తమిళ వాళ్ళు వచ్చేసి మన డబ్బులన్నీ తీసేసుకొని పోతే మనం మనం ఏం చేయాలి భయ్యా? అందు గురించి ఈసారి మన ఆంధ్ర వాళ్ళకి, మన తెలంగాణ వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా వాళ్ళకి ఇస్తే మాత్రం BIGGBOSS BIGGBOSS తలగబెడతా. ఏం లేదు. భగత్ సింగ్ భగత్ సింగ్ బాంబేసి ఉరి శిక్షకైనా సిద్ధం అని చెప్పేసి భగత్ సింగ్ పార్లమెంట్ లో బ్రిటిష్ కూడా ఉన్నప్పుడు బాంబేసిండు, అవసరం ఉంటే ఆ ఉరి శిక్షకు సిద్ధమైండు. నేను కూడా మన ఆంధ్ర వాళ్ళకి, మన తెలంగాణకి తెలంగాణ వాళ్ళకి అవకాశం ఇవ్వకుంటే నేను కూడా మొత్తం పెట్రోల్ పోసి నైట్ నైట్ తగలబెట్టి వచ్చేస్తా.
అవును.
ఉరి లేదు, ఉరి శిక్ష చేసినా పర్వాలేదు.
అన్నపూర్ణ స్టూడియోనే. అంతేనా?
సొమ్ము ఎవరిది భయ్యా? సొమ్ము ఎవరిది, సోకు ఎవరిది అంటే మన ఆంధ్ర వాళ్ళు, మన తెలంగాణ అంత చౌట దద్దమ్మలా అవునా కదా?
అవును.
సొమ్ము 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 మనదే, సోకు మనదే.
ఉమ్,
ఒక తెలుగు అంటే లెక్క లేకుండా పోయింది. అందు గురించే ఖచ్చితంగా నేను నాకు అవకాశం ఇయ్య, ఒక కూలి బిడ్డకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నా. నాకు ఇయ్యకపోయినా మన తెలుగు వాళ్ళకి, మన ఆంధ్ర వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, మన తెలంగాణ వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ తరపున నా తరపున నేనే కూర్చొని పోరాటం చేస్తున్నా, నిరాహార దీక్ష చేస్తున్నా.
చూసి మాట్లాడు, అటే చూస్తావు ఇక.
మీరు కూడా ఏదో ఒక రోజు కూలి పని చేసే ఉంటారు. మీ అమ్మ కూలి ఉంటది, మీ అయ్య కూలి ఉంటాడు, ఆ మీ తాత కూడా కూలి కూలి చేసే ఉంటాడు. మనం మన కూలినే పుట్టి కూలినే సావాలా? కాదు కదా.
ఒకటి తీసుకో.
మనకంటూ ఒక గోల్ ఉంటది.
అవును.
నా గోల్ ఏంటి? BIGGBOSS పోవాలా, BIGGBOSS పోయి వచ్చిన తర్వాత హీరో కావాలనేది నా గోలు. అది నాకు అవకాశం ఇచ్చినా ఇయ్యాలనే పోరాటం చేస్తున్నా. ఒకవేళ నాకు అవకాశం రాకపోయినా కానీ మన ఆంధ్ర వాళ్ళకి ఇవ్వాలి, మన తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలి. మన వాళ్ళకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే మాత్రం BIGGBOSS తలగ పెడతా.
అంటే మళ్ళీ ఇదేదో అన్నపూర్ణ స్టూడియో దగ్గరనో దగ్గర లేకపోతే నాగార్జున ఇంటి దగ్గర చేస్తే కొంచెం నీకేమైనా ఉమ్.
అంతటా చేస్తున్నా భయ్యా, నేను అంతటా చేస్తా.
ఆ.
అవసరం అనుకుంటే మన ఆంధ్ర తెలంగాణ మొత్తం కూడా చేస్తా నాకు తిక్కలేస్తే. అది అన్నపూర్ణ స్టూడియో కూడా ముందర కూడా చేసినా నేను.
ఆల్రెడీ కామన్
సో మరి అప్పుడు ఏమైనా రెస్పాన్స్ ఇచ్చారా నీకు?
ఎవరిస్తారు భయ్యా, ఎవరిస్తారు?
కింద
అంటే ఇప్పుడు నార్మల్గా పల్లవి ప్రశాంత్ కూడా అట్లా పోయినప్పుడు
ఇవ్వరివ్వరు. వాళ్ళకు మొత్తము వాళ్ళకి అమ్ముడు పోయారు. హిందీ వాళ్ళకి, ఇంగ్లీష్ వాళ్ళకి, కన్నడ వాళ్ళకి, తమిళ వాళ్ళకి, వాళ్ళకి అమ్ముడు పోయారు. మన వాళ్ళకి అవకాశాలు లేవు.
ఉమ్.
సొమ్ము మనది, సోకు వాళ్ళది. మనం మన ఆంధ్ర వాళ్ళు, మన తెలంగాణ అంత చౌటతత్వం మళ్ళా మన సత్తా ఏందో ఈసారి చూడాల్సిందే. అందుగురించి మీరందరూ సపోర్ట్ చేయాలా భయ్యా,
అయితే నీ biggboss పంపించాలంటావు? అయితే అయితే నీ biggboss పంపించాలంటావు?
ఖచ్చితంగా పంపించాల్సిందే. మీరు కూడా ఏదో ఒక రోజు కూలి పని చేస్తే ఈ స్థాయికి ఎదుగు ఎదిగిరు మీరు. మీ అమ్మ కూలి చేసింది, మీ అయ్య కూలి చేసింది, మీ తాత, ఎవరైనా ప్రతి ఒక్కరు పుట్టంగానే ఐఏ ఐఏఎస్ ఐపీఎస్ఎల్ కాదు, కూలి పని చేస్తే ఈ స్థాయికి వస్తారు. కానీ మన మనం కూలిగా పుట్టినా కానీ కూలిగా మాత్రం చావద్దు, మనకంటూ ఒక గోల్ ఉంటది. అదే అదే ఉద్దేశంతో నేను ఇండస్ట్రీకి వచ్చిన. ఎక్కడ అవకాశాలు దొరకలేదు. biggboss పోయన్నా కానీ సినిమా అవకాశాలు సంపాదించాలనేది నాది నా నా డిమాండ్. అది అందు గురించి ఖచ్చితంగా మన ఆంధ్ర వాళ్ళకి,
ఏ
నాది కాదు.
మన తెలంగాణలకు అవకాశాలు ఇవ్వాలా. మన వాళ్ళకి అవకాశాలు ఇవ్వకుండా హిందీ వాళ్ళకి ఇస్తాము, ఇంగ్లీష్ వాళ్ళకి ఇస్తాము, తమిళ వాళ్ళకి, మలయాళం వాళ్ళకి, ఆ పూలు బాగున్నాయి ఈ పూలు బాగలేదంటే మాత్రం biggboss నలగ పెడతా. అది ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ కూడా కావాలా.
నీకు రానిస్తారా లోపలికి తగలబెట్టడానికి?
మనల్ని గేట్ దగ్గరికన్నా రానిచ్చారా?
పలగొట్టుకొని మాత ఆ
ఏంది గేట్నా? ఏం బాలకృష్ణ అనుకున్నావు?
బాలకృష్ణ కంటే ఎక్కువ తెగిస్తే అయిపోయా. ఇప్పుడు భగత్ సింగ్ బ్రిటిష్ బ్రిటిష్ వాడు పార్లమెంటులో ఒక చర్చ జరిగే క్రమంలో అది భారతదేశానికి చాలా దుర్మార్గమైన ఆ చట్టం చేస్తున్నారు అని చెప్పి నా ప్రాణం పోయినా నా భారత భారతదేశంలో ఉన్న ప్రజలు బాగుపడాలని చెప్పేసి ఒక బాంబు తీసుకుపోయి పార్లమెంటులో దేంగిండు.
తెలుసా వాళ్ళ ఏది ఒకసారి ఒకసారి
ఆ తర్వాత ఉరిశిక్ష అయి ఇప్పుడు దేవుడిలాగా ఉన్నాడు. ఆయన చచ్చిపోయినా కానీ దేవుడిలాగా ఎందుకు కొలుచుకుంటున్నావు?
సరే అయితే మరి ఈడెందుకు banner కట్టడం, ఆడికి పోయి కట్టు.
I don't care, నేను పోయినా పర్వాలేదు, నేను పోయినా పర్వాలేదు, అయినా కానీ మన ఆంధ్ర వాళ్ళకి మన తెలంగాణ వాళ్ళకి నెక్స్ట్ అవకాశం వస్తుంది. నాకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఇవ్వకపోయినా కానీ మన ఆంధ్ర వాళ్ళకి మన తెలంగాణ వాళ్ళకి biggboss లో అవకాశం ఇవ్వాలా.
నాకు ఇస్తారా?
ఎవరికైనా పర్వాలేదు, ఎవరికైనా పర్వాలేదు.
నాకైనా?
మన మన తెలుగు వాళ్ళ మన మన అమ్మాయి సంపాదించిందే మన కొడుకులకు చెందాలి, మన బిడ్డలకు చెందాలి. కానీ ఇంగ్లీష్ వాడు, హిందీ వాడు, కన్నడ వాడు, తమిళ వాడు, వాడు వీడు వచ్చేసి దోసుకుని పోతామని దోసుకొని పోతాం అంటే మన ఆంధ్ర వాళ్ళు మన తెలంగాణ వాళ్ళు ఏమైనా చౌట దద్దమ్మలా?
కాదు కదా. అందు గురించి ఖచ్చితంగా తిరుగుబాటు చేయాల్సిందే వాళ్ళ తరపున.
తెలుగు వాళ్ళ కూడా
BIGGBOSS నుంచి బయటికి రాగానే ఇదే చెట్టు కూరి తీయండి నన్ను.
ఏం చేస్తావో చెప్పు ఫస్ట్, చెప్తేనే కదా.
ఇప్పుడు చెప్పకూడదు, ఇప్పుడు చెప్పకూడదు,
ఆ చెప్పకపోతే మరి నిన్ను ఎవడు పంపిస్తాడు లోపలికి?
నీకు నువ్వే ఊరేసుకుంటావా?
ఇప్పుడు చెప్పకూడదు.
అంటే
నీకు నువ్వే సూసైడ్ చేసుకుంటావా?
ఒకవేళ నేను అడుగుతా, నేను అడుగుతా చెప్పొచ్చు అని చెప్తే చెప్తా.
కాదు,
ఇప్పుడు
ఎలక్షన్లకు పోయే
చెప్పచ్చు కానీ
నీకు
ముందే కదా హామీలు ఇవ్వాలి. హామీలు ఇవ్వకుండా నువ్వు పోటీ చేస్తా అంటే
ఆ,
నేను నేను వాళ్ళని కనుక్కుంటా, నేను వాళ్ళని కనుక్కుంటా, చెప్పొచ్చు అని అంటే చెప్తా.
ఎట్లయితుంది? చెప్పచ్చు, నీ ఇష్టం అది.
నాకు తెలియదు కదా, వాళ్ళని అడుగుతా. ఎందుకంటే
వాళ్ళని ఎందుకు, అందరూ ముందే చెప్పింది కదా.
వాళ్ళేం కనుక్కుంటావు? నువ్వు BIGGBOSSకి వెళ్ళి వచ్చిన తర్వాత జనాలకు నువ్వేం చేస్తావు అది చెప్పు. పల్లవి ప్రశాంత్ నచ్చినదంతా జనాలకు పనిచేస్తాని మోసం చేశాడు,
ఇప్పుడు జనాలందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నీకు సపోర్ట్ చేస్తారు.
భయ్యా నేను చెప్తున్నా, నేను ఒక కూలి బిడ్డని.
నువ్వేం చేస్తావు అది చెప్పు ఫస్ట్.
నేను చెప్తున్నా, ఈ పచ్చని చెట్టు కింద నేను చేయకపోతే ఇదే కొర్రుకు తాడు తీసుకొచ్చి ఉరి ఉరి తీయండి నన్ను ఇదే చెట్టుకు మీ అందరి ముందల చెప్తున్నా.
అదే ఏం చేస్తావో చెప్పు ఫస్ట్.
నాకు నా నేను విన్నర్ అయితే నాకు విన్నర్ అయితే విన్నర్గా వచ్చిన డబ్బులన్నీ కూలి బిడ్డలకి చదువులకి.
మరి కేసు అయితే
మామూలుగా నేను ఉత్తగానే నాకు అది వచ్చింది ఇది వచ్చింది కాళ్ళు వచ్చింది కడుపులు వచ్చింది వాటికి కాదు. మినిమం డిగ్రీ పేరుతోటి ట్రస్ట్ ఏర్పాటు చేస్తా. ట్రస్ట్ ఏర్పాటు చేసి కేజీ టు పీజీ చదువు కోసం కూలి బిడ్డలకే, కూలి బిడ్డలకి నేను ఇస్తా.
ఆల్రెడీ ఇస్తుంది ఫ్రీగానే గవర్నమెంట్.
ఎవడిస్తున్నాడు?
ఆహా ఇస్తుందా?
ఎవడిస్తున్నాడు?
నువ్వు బావట్లే బడికి ఇస్తున్నారా?
ఎవరన్నారు?
గవర్నమెంట్ బడులు ఇస్తున్నారా ఫ్రీగానే?
ఏ ఏమిస్తున్నారు?
కేజీ టు పీజీ ఫ్రీగా చదువు ఇస్తున్నారు, ఫుడ్ ఇస్తున్నారు ఫ్రీగా.
గవర్నమెంట్ వల్ల కాదు నేను అనేది, గవర్నమెంట్ అయినా చెప్పేది నువ్వు, గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా
ప్రైవేట్ బళ్ళకి ఇస్తావా? ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఇస్తావా? కోర్లే
ఎవరైనా అడుగు అడుగు క్వశ్చన్.
కానీ కానీ
గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా ఏ కులం అయినా ఏ మతం అయినా కానీ ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎవరైనా కానీ కూలి బిడ్డలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ ఈ రోజు ఇచ్చి అయిపోగొట్టడం కాదు, ఈ రోజు ఇచ్చి అయిపో అయిపోగొట్టడం కాదు, నా ప్రాణం ఉన్నన్ని రోజులు ఇచ్చేస్తా ట్రస్ట్ ద్వారా.
మైక్ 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 అయ్యా పాప.
ఆ ట్రస్ట్ ద్వారా నా ప్రాణం ఉన్నన్ని రోజులు ఇచ్చేస్తా ఆ ట్రస్ట్ ద్వారా.
ఒకవేళ నీ ప్రాణం లేకపోతే, నీ ప్రాణం పోతే
ఆ ట్రస్ట్ పోతే నేనేం చేయలేను. ఆ ట్రస్ట్ ఉంటుంది కదా, ఎవరు ఆ ట్రస్ట్ ఉంటుంది కదా, నీలాంటి వాళ్ళు ఎవరో ఒకరు నడిపిస్తారు.
అదేమో తెలుసు. మరి ఆ ట్రస్ట్ నాకు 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 రైట్. ఇది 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 కరెక్ట్ మాట. ఇది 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 right.
ఆ ట్రస్ట్ పైన కానీ మీలాంటి వాళ్ళు ఎవరో
ఫస్ట్ ఆ
I love you,
ఒకరు ఉంటారు.
మైక్ పెట్టుకో,
I love you darling, I like you.
వందలో ఒక్కడన్నా మంచివాడు ఉంటాడు, ఆడు నడిపిస్తాడు.
నాలంటోడు నేనే నేనే మంచోడిని, నాకంటే మంచోడు ఎవడు లేడు ఇంకా నేనే.
ఆ నువ్వే నడిపి, అది అది నువ్వు నడిపి.
మైక్ పెట్టుకో ఫస్ట్.
ఫైవ్.